అందరికీ నమస్కారం. పత్రీజీ మహాకరుణ మహాధ్యాన మహాచక్రం మూడవది ప్రకృతి వ్యాలీలో ఎంతో ఘనంగా ఎంతో మంచిగా సంబరాలతో జరుగుతుందన్నమాట. సో మీరందరూ విచ్చేసి ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ప్రకృతి వ్యాలీలో 10 డేస్ ఉంటూ అందరికీ మంచిగా ఫుడ్ ఉంటుంది, బెడ్ ఉంటుంది. ఆ చిన్న చిన్న కుటీరాలలో మీరు చక్కగా ఉండొచ్చు. స్టేజ్ ప్రోగ్రామ్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడ వంటలు అయితే అసలు ఆహా ఓహో అన్నట్టుగా ఉంటాయి. సో మీరందరూ విచ్చేసి అవన్నింటినీ ఎంజాయ్ చేసి, అలాగే మీకు మంచిగా వర్షం ఉంటుంది, అక్కడ గాలి ఎంత బాగుంటుందో మేము చెప్పలేమన్నమాట. సో మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేసి మీకు మీ కాంట్రిబ్యూషన్, మీ ఎనర్జీ కూడా అక్కడ పెట్టి మంచిగా dhyanam చేసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.